Hello అండి అందరికీ, welcome back to our channel. First of all అందరికీ హ్యాపీ అండ్ సేఫ్ దివాళీ అండి. ఎందుకనంటే మనం ఈ దివాళీ ఫెస్టివల్ని ఎంత హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటామో అట్ the same time అంత డేంజర్ కూడా అండి. ఎందుకంటే చూసుకొని సేఫ్గా అయితే crakers వీటిని అయితే కాల్చుకోవాలి. సో ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసి ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ వరకు దివాళీ రోజు vlog అయితే మీతో అయితే షేర్ చేస్తున్నానండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం ఇంకా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వడానికి అయితే ట్రై చేయండి. సో ఈ రోజు లంచ్లోకి వచ్చేసి నేను బగారా రైస్ అలాగే ఏదైనా మసాలా గ్రేవీ కర్రీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. దానికోసమే ఇక్కడ రైస్ అయితే నానబెట్టేసుకున్నాను. నెక్స్ట్ మసాలా ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇక్కడ అల్లము, వెల్లుల్లి అలాగే పచ్చి కొబ్బరి అయితే వేసి కొంచెం వాటర్ వేసేసి ఇలా గ్రైండ్ అవుట్ గ్రైండ్ చేసేసుకుంటున్నాను. అంటే పేస్ట్ లాగా చేసేసుకుంటున్నానండి. ఎందుకనంటే ఈ పేస్ట్ మనకు బగారా రైస్లకు చాలా మంచి టేస్ట్ని, చాలా మంచి ఫ్లేవర్ని అయితే ఇస్తుంది. ఎందుకంటే మనం అప్పటికప్పుడు ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కాబట్టి. ఇంకా అది కూడా పక్కన పెట్టేసుకుని నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసేసి ఒక బౌల్ అయితే పెట్టేసుకొని నెక్స్ట్ అందులో కొంచెం గీ అను కొంచెం ఆయిల్ అయితే వేస్తున్నానండి. కావాలంటే మొత్తం గీతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే మొత్తం ఆయిల్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను అది ఆఫ్ ఇది ఆఫ్ అయితే వేసి అయితే వేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బిర్యానీ స్పైసెస్ అన్నీ నా దగ్గర ఏమైతే ఉన్నాయో అవన్నీ వేసేసుకొని ఇలా ఆనియన్స్ని కూడా ఇలా పొడవుగా చాప్గా కట్ చేసేసుకొని వేసేసుకుంటున్నాను. ఇంకా ఈ బిర్యానీ స్పైసెస్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ కూడా వేసేసుకొని అవి కూడా కొంచెం ఫ్రై అవ్వనివ్వాలండి. ఇలా ఆనియన్స్ కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోనే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇలా మిడిల్లో కట్ చేసేసుకొని పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసుకున్నానండి. ఈ పచ్చిమిర్చి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇందులో ఆనియన్స్ మనకు తొందరగా వేగాలి అంటే అంటే కొంత తొందరగా కుక్ అవ్వాలి అంటే కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటే చాలా ఫాస్ట్గా అనేది ఆనియన్స్ కుక్ అయిపోతాయి. ఇంకా అవి కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇందులోనే టమోటా కూడా ఇట్లా స్లైసెస్ కింద కట్ చేసేసుకొని వేసేసుకున్నాను. ఇంక ఇదంతా ఒక్కసారి అయితే మిక్స్ అయితే మిక్స్ చేసేసుకుంటున్నానండి. ఇంకా నెక్స్ట్ ఈ ఈ టమోటాలు కూడా ఇప్పుడు మనం వేసిన టమోటాలు కూడా కొంచెం ఫ్రై అందులోనే కొంచెం మగ్గిపోవాలంటే మెత్తబడాలి, ముక్క మెత్తబడేంత వరకు అయితే ఫ్రై చేసేసుకొని నెక్స్ట్ అందులోనే మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ ఏదైతే ఉందో ఇంకా అది వేసుకొని అంతా ఒక్కసారి మిక్స్ చేసి ఇందులో పచ్చివాసన పోయి ఇందులో కొంచెం అంటే ఇది కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి అంతవరకు అయితే ఇది ఫ్రై చేసేసుకోవాలండి. ఏంది ఇంత పేస్ట్ వేసినా అనుకోవద్దు, ఎందుకంటే ఇందులో నేను అల్లము వెల్లుల్లి క్వాంటిటీని చాలా తగ్గించానండి. ఇందులో కొబ్బరి క్వాంటిటీ అంటే పచ్చి కొబ్బరి ఉంది నా దగ్గర, ఆ క్వాంటిటీ అనేది కొంచెం ఎక్కువ వేసాను. అందుకే నేను మీకు ఇంత ఎక్కువ అమౌంట్ లాగైతే కనిపిస్తుండొచ్చు. ఎందుకనంటే అది టేస్ట్ అనేది పచ్చి కొబ్బరి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, అందుకని చెప్పేసి అదైతే ఎక్కువ వేసాను. దీనివల్ల మనకు ప్రాబ్లం అయితే ఏముండదు. అంటే అల్లం వెల్లుల్లి అనేది తగ్గించాను కదా, అది ఎక్కువ వేసుకున్నట్లు కొంచెం మన గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఇట్లా ఉన్న వాళ్ళకైతే కొంచెం ప్రాబ్లమాటిక్ అయితే అవుతుంది. అందుకని చెప్పేసి అది కొంచెం తగ్గించి కొబ్బరి అయితే కొంచెం ఎక్కువ వేసాను, పిల్లలు తింటారు కదా ఫ్లేవర్ బాగుంటుంది అని చెప్పేసి. ఇంకా అది అలా ఆయిల్ పైకి తేలుతూ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో మనకి ఎసురుకు సరిపడా సరిపడా వాటర్ అయితే వేసేసుకున్నానండి. వేసేసుకున్న తర్వాత ఈ స్టేజ్లో ఉన్నప్పుడే సాల్ట్ సరిపోకపోతే చూసుకొని అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. నాకైతే సాల్ట్ అయితే సరిపోలేదని టేస్ట్ చూశాను, అందుకని చెప్పేసి కొంచెం సాల్ట్ వేసేసి ఫైనల్గా ఇందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర అలాగే పుదీనా కూడా వేసేసుకుని, కొత్తిమీర పుదీనా ఫ్లేవర్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకా అది కూడా వేసేసుకున్న తర్వాత అంతా ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇంకా దీన్ని మూత పెట్టేసి మనం ఇది మంచిగా ఈ వాటర్ అనేవి మంచి రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు అయితే మరగనివ్వాలి. అలా మరిగిన తర్వాత మాత్రమే మనం రైస్ వేసేసుకోవాలండి, లేదంటే మనకు ముద్దలాగా అయితే అయిపోతుంది రైస్ అనేది. ఇంకా ఇలా రోలింగ్ బాయిలింగ్ అయిన తర్వాత ఇంకా నేను ఇందాక నానబెట్టేసి పెట్టేసుకున్నాను కదా రైస్, అది ఏదైతే ఉందో మొత్తం ఇందులో అయితే వేసేసుకుంటున్నానండి. కాకపోతే నాకు ఇక్కడ ఏమైందంటే నేను చేసే క్వాంటిటీ అనేది కొంచెం ఎక్కువ కదా, మా ఇంట్లో సెవెన్ మెంబర్స్ అట్లా అయితే ఉంటారు. అందుకని చెప్పేసి ఈ బౌల్లో వేసేస్తుంటే నాకైతే సరిపోలేదు. ఫస్ట్ అయితే ఓకే సరిపోతుంది అని అనిపించింది, కానీ ఇలా వాటర్ వేసేసి అందులో రైస్ వేసేసిన తర్వాత అయితే కరెక్ట్ ఎగ్జాక్ట్గా సరిపోయింది. మీరు వీడియోలో చూస్తున్నారు కదా. మళ్ళీ ఇది కుక్ అయ్యేలోపు ఇంకా కింద పడిపోయే ఛాన్సెస్ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి దీన్ని మళ్ళీ ఇంకొక నెక్స్ట్ ఇంకో బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసేసాను. ఇంక ఇలా చేసేసిన తర్వాత మళ్ళీ ఒక్కసారి అయితే కలిగి పెట్టేస్తున్నాను, ఇలా తిప్పేస్తున్నాను. ఇలా తిప్పేసిన తర్వాత మూత మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఆ వాటర్ అంతా డ్రైన్ అవుట్ అయిపోయేదాకా కుక్ చేసుకోవాలి. ఇంకా వాటర్ అంతా పోయిన తర్వాత మళ్ళీ సిమ్లో పెట్టేసుకొని కుక్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండి ఈజీగా బగారా రైస్ అనేది రెడీ అయిపోతుందండి. నెక్స్ట్ అందులోకి మంచి మసాలా గ్రేవీ కర్రీ అనేది దాని కాంబినేషన్లో చాలా బాగుంటుంది. ఇదైతే ప్రిపేర్ చేశాను. ఇంకా లంచ్ చేయడం కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంక ఈవినింగ్ అయితే అయిపోయిందండి. ఇంకా ఇలా అయితే ఈవినింగ్ అయిపోయింది కదా, దీపావళి దీపా దీపాలు అయితే పెట్టుకోవాలి కదా, అందుకని చెప్పేసి ఇది లైటింగ్ ఇంకా బాల్కనీ అయితే ఇలా డెకరేట్ చేశారు. మాకు బాల్కనీ అయితే రోడ్డు వైపు అయితే ఉంటుందండి. ఈ లైటింగ్స్ అనేది నేను లాస్ట్ టైం అయితే ఒకసారి తీసుకో లాస్ట్ ఇయర్దేనండి ఇది. లాస్ట్ టైం ఒక షాపింగ్ చేసి తీసుకొచ్చాను, అదే ఇప్పుడు స్టోర్ చేసేసుకుని ఇప్పుడు మళ్ళీ అయితే వేసేసాను. ఇంకా అలా బంతి పూలు ఇట్లా అయితే డెకరేషన్ చేసుకున్నాను. ఇంకా పిల్లల్ని కూడా రెడీ చేశానండి. పిల్లలైతే ఇక్కడ కొంచెం వాళ్ళు ఇన్స్టాలో రీల్స్ అవి పెట్టుకోవడానికి కొంచెం ఫొటోస్ వీడియోస్ అట్లా అయితే తీసుకుంటున్నారు. నేనే ఇంకా పిల్లల్ని నేను ఇట్లా రెడీ అయ్యారు కదా అని చెప్పేసి నేను ఒక క్లిప్ కూడా అయితే పిల్లల్ని అయితే ఇలా అయితే తీసుకున్నానండి. ఇంకా దీపాలు పెట్టడానికి అయితే నాకు కొన్ని అయితే సరిపోలేదు, అందుకని చెప్పి కొంచెం షాపింగ్ పని ఉంటే పిల్లల్ని అలా రెడీ చేసి బాల్కనీ అయితే డెకరేట్ చేసి ఇంక ఇలా బయటకైతే అయితే వచ్చేసానండి. మెయిన్గా మనకి దీపావళి అంటేనే దీపాలు, crakers వీటన్నిటితో పాటు స్వీట్స్ కూడా కదా, అందుకని చెప్పి నేను స్వీట్స్ తీసుకోవడానికి అయితే ఇక్కడికి వచ్చానండి. ఓ త్రీ ప్యాకెట్స్ అయితే తీసుకుంటున్నాను. ఒకటి వచ్చేసి వాచ్మెన్ వాళ్ళకి ఇద్దామని చెప్పేసి, నెక్స్ట్ వచ్చేసి ఇంకా పని చేస్తుంది కదా ఆంటీకి ఇద్దామని చెప్పేసి ఒకటైతే మాకు. ఈ మధ్య పిల్లలు మాకు చాలా తిన్నారండి. ఒక ఫోర్ మొన్న కూడా ఒక షార్ట్ చేశాను కదా, అప్పుడు మా హస్బెండ్ అయితే తీసుకొచ్చారు. ఇంకా ఇంకా నెక్స్ట్ ఇంక ఈ మధ్య ఓ త్రీ ఫోర్ ప్యాకెట్స్ అయితే తినేశారు బాక్సెస్ అయితే. అందుకని చెప్పేసి నేను కూడా పిల్లలకి ఈరోజు తీసుకోవాలి కదా అని చెప్పి ఒక చిన్న ప్యాకెట్ అయితే తీసుకున్నాను. రిమైనింగ్ రెండు అయితే వాళ్ళకి ఇద్దామని చెప్పేసి మొత్తం త్రీ ప్యాకెట్స్ అయితే తీసేసుకొని, అలాగే దీపాలు కూడా నాకు కొన్ని అయితే తక్కువ అయ్యాయి. అంటే గుమ్మం ముందు డెకరేట్ చేసుకోవడానికి పెట్టుకోవడానికి బాల్కనీలో టూ ఉంటే పెట్టేశాను. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఇక్కడ దీపాలు కూడా అయితే తీసుకుంటున్నాను. దీపాలు తీసుకోవడం కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పూజా స్టోర్కి అయితే వచ్చాను. ఇక్కడ మన పూజ సంబంధించిన ఆల్ ఇన్ వన్ అన్ని ఐటమ్స్ అయితే ఇక్కడ ఈ ఒక్క ప్లేస్లో మనకైతే అవైలబిలిటీ అయితే ఉంటాయండి. ఇక్కడ నాకు ముగ్గు వేయడానికి ఈ మధ్య వస్తున్నాయి కదా, అది నేను లాస్ట్ టూ ఇయర్స్ అయితే తీసుకున్నాను. అది మనకి ఇట్లా ప్రింట్అవుట్ ఉంటుంది, అది పెట్టి దాంట్లో ముగ్గేసేస్తే మనకు అదే డిజైన్ చేసేస్తుంది. అదైతే నేను టూ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను. కాకపోతే అది చెప్పులు స్టాండ్లు అట్లా స్టోర్ చేసి పెట్టేసి పెట్టేసి అది కొంచెం క్రాక్ ఇచ్చి అంటే వంకబోయినట్లు అట్లా అనిపిస్తుంది. ఇప్పుడు నాకు వేయడానికి అయితే అంత వీలుగా లేదు. సరే కొత్తది తీసుకుందామని చెప్పేసి ఇంకా అక్కడికైతే వచ్చేసానండి. అవి మేము తీసుకుని వచ్చేసిన తర్వాత మా హస్బెండ్ పిల్లల్ని తీసుకుని crakers తీసుకొచ్చుకోవడానికి అయితే వెళ్ళారు. పాపకైతే ఫోన్ ఇచ్చేసి ఒక వీడియో క్లిప్ తీసుకొని రమ్మని అయితే పాపకైతే చెప్పానండి. ఇంకా మా హస్బెండ్ పిల్లలు వెళ్ళేసి crakers అయితే తీసుకొని వచ్చేసారు. ఇంకా వాళ్ళు వచ్చేసిన తర్వాత మేము కూడా crakers అవి ఇంకా పేల్చుకోవాలి కదా. ఈ లోపు అయితే నేను ఇక్కడ ఇందాక బాల్కనీ అయితే ఇక్కడ డెకరేట్ చేశాను కదా, ఇంక ఇప్పుడు గుమ్మం ముందు అయితే డెకరేషన్ అయితే చేయాలండి. ఈ ఇయర్ అయితే నేను లక్ష్మీ పూజ అయితే చేసుకోవట్లేదండి. నాకైతే వీలు అవ్వలేదు ఈ ఇయర్ చేసుకోవడానికి. ఇంకా దీపావళి దీపావళి అంటేనే మెయిన్గా మనకు దీపాలతో చీకటి లేకుండా ఇల్లంతా నింపేస్తూ ఉంటారు కదా దీపాల కాంతులతో. అందుకని చెప్పేసి అట్లీస్ట్ దీపాలైనా పెడదాము అని చెప్పేసి ఇంకా అలా బాల్కనీలో ఇక్కడ మెయిన్ డోర్ దగ్గర అయితే దీపాలు అయితే పెడుతూ ఉన్నాను. ఇంకెలాగో పూజ చేసుకోవడానికి అయితే వీలవ్వలేదు కదా, అందుకని చెప్పేసి ఇంక ఇట్లా మరీ అట్లా ప్లెయిన్గా వదిలేస్తే బాగుండదు కదా, దీపాలైనా అట్లీస్ట్ దీపాలైనా పెడదాము అనేది అయితే నా ఒపీనియన్ అండి. పెట్టచ్చో పెట్టకూడదు అయితే నాకైతే తెలియదు, మీరైతే మీకు తెలిస్తే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. అంటే ఇది పూజలాగా ఏం కాదు కదా, మనకు చీకట్లాగా అట్లా లేకుండా దీపాలతో అలా కాంతులతో ఇల్లంతా డెకరేషన్ చేసుకుని దీపాలు అయితే అట్లా పెట్టేసుకుంటారు కదా, అందుకని చెప్పేసి అది కూడా నేను చేయట్లేదు, మా చెల్లి చేత అయితే చేపిస్తున్నానండి. బాల్కనీలో పెట్టేశాను. ఇంకా గుమ్మానికి ఇట్లా పసుపు ఇదంతా పూసేసి చెల్లె పసుపు ఇంకా గుమ్మం మీద ఫస్ట్ పసుపు అయితే పూసేసింది, నీట్గా తుడిచేసి దానిపైన అయితే ఇట్లా బియ్య పిండితో ఇట్లా ముగ్గు అయితే వేసేస్తుంది. ఇంకా ముగ్గు వేసేసి ఇంకా బంతి పూలు, గులాబీ పూలు ఇవన్నీ ఉంటాయి కదా, కొంచెం కిందకి వెళ్ళేసి కొన్ని చెట్లు ఉంటాయి కదా, వాటి లీవ్స్ కూడా తీసుకొచ్చేసి వాటన్నిటిని కలిపి వాటి మూటితో అంటే గులాబీ పూలు, బంతి పూలు, ఆకులతో వీటన్నిటితో కలిపి చెల్లి ఇట్లా అయితే డెకరేషన్ చేసి ఇలా దీపాలు అయితే పెట్టేసిందండి. ఇంకా మరి అట్లా ఇంటి ముందు అట్లా అందరు పెట్టేసుకుంటుంటే ఇది పూజ ఏం కాదు కదా అనేది అయితే నా ఒపీనియన్ అండి. ఇంక ఇట్లా ఓన్లీ దీపాలు అయితే వెలిగించాను, పూజ చేసుకోవడానికి నాకు వీలవ్వలేదు. లాస్ట్ ఇయర్ అయితే చేశానండి లక్ష్మీదేవి పూజ. ఇంక ఇట్లా అయితే ఇంటి ముందు దీపాలు కూడా పెట్టేసేసుకున్నాము. ఇంక ఇలా పెట్టేసిన తర్వాత నెక్స్ట్ అయితే ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ థర్టీ ఎయిట్ అరౌండ్ అలా అయితే అవుతుందండి. మన గుమ్మాన్ని ఎంత అందంగా అలంకరించి ఎంత మంచిగా ఇల్లంతా దీపాలు ఇట్లా పెట్టేసుకుంటే దీపావళికి మెయిన్గా మనకి కాంతి అనేది వస్తుంది. దీపావళి అంటే మనకి చీకటి అంతా తొలగిపోయి ఈ దీపాలతో వెలుగు అనేది మన జీవితాల్లో నిండాలి అని చెప్పేసి ఇల్లంతా ఇలా దీపాలు అయితే పెట్టుకుంటూ ఉంటారు కదా. చూసారా మా మా ఆపోజిట్ ప్లాట్ఫామ్ కూడా ఎంత బాగా మంచిగా అయితే డెకరేషన్ అయితే చేసుకున్నారు. ఇంకా ఇట్లా అయితే మొత్తం గుమ్మం ముందు అయితే చెల్లి అలంకరించేసి మొత్తం డెకరేషన్ అయితే చేసేసి దీపాలు అయితే పెట్టేసుకున్నామండి. ఇంకా అది కూడా నేనైతే చేయలేదు, చెల్లి అయితే చేసేసింది. ఇంకా చేసేసిన తర్వాత ఇంక ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కిందకి వెళ్ళేసి crakers కాల్ చేసుకుని వచ్చిన తర్వాత ఇంకా మళ్ళీ వంట అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ఇంకా చెప్పాను కదా ఇందాక మా హస్బెండ్ పిల్లలు వెళ్ళేసి ఇంకా క్రాక్ అంటే నేను ఇంట్లో కొంచెం పని ఉంటే నేనైతే వెళ్ళలేదు. ఇంకా మా హస్బెండ్ పిల్లల్ని తీసుకొని వెళ్ళి crakers అయితే తెచ్చుకున్నారండి, అవి ఇవే. ఇంకా వీటన్నిటిని అయితే ఇప్పుడు కిందకి వెళ్ళేసి పిల్లల చేత అయితే కాల్పించాలి. నాకైతే అంత ఇంట్రెస్ట్ ఏమి ఉండదండి, కాకపోతే పిల్లలు ఆగరు కదా. మనకు పెద్దవాళ్ళకి ఏంటంటే మెయిన్గా ఇట్లా పూజ చేసుకోవాలి, దీపాలు పెట్టేసుకోవాలి, ఇంకా అంతవరకే ఉంటాము. ఇలా crakers కాల్చుకోవాలని ఇంట్రెస్ట్ అయితే అస్సలు ఉండదు కదా. కానీ పిల్లలు అయితే అసలు ఊరుకోరు, పిల్లల కోసమే తప్పదు. ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఇలా కిందకైతే వెళ్ళేసి ఇంకా పిల్లల చేత కూడా అయితే crakers అయితే కాల్పించేసామండి. crakers కాల్చేది నేను మొత్తం ఫుల్గా అయితే తీయలేదు. మనకు యూట్యూబ్లో అయితే ఇలా crakers కాల్చడం ఇట్లా ఉంటే మనకి కాపీ రైట్ ఇట్లా స్ట్రైక్స్ ఇవన్నీ పడుతూ ఉంటాయి కదా. బట్ కొంతమంది అయితే పెట్టుకుంటూ ఉంటారు. కాకపోతే నాకు కొంచెం ఏదైనా ఇష్యూ వస్తే మళ్ళీ ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకునేది అంతా ఎందుకులే అని చెప్పేసి నేను crakers తీసుకొని కిందకి వెళ్ళే అంతవరకు మాత్రమే వీడియో అయితే షేర్ చేశానండి. ఇంకా రిమైనింగ్ కాల్చేది ఇవన్నీ అయితే షేర్ చేయలేదండి. హోప్ this video, ఈ వీడియో అయితే ఇంతేనండి. వీడియోని ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. వీడియో వస్తే ప్లీజ్ ఒక లైక్ చేసి అలాంటి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంటే కీప్ వాచింగ్.